ప్రస్తుత కాలంలో పెరుగుతున్న జనాభాకు ఆహారం అందించడానికి పంట ఉత్పత్తిని పెంచడం చాలా ముఖ్యం. దిగుబడిని పెంచడానికి ప్రతి రైతు తన వంతు ప్రయత్నం చేస్తాడు. కానీ అనేక అంశాలు అతని దిగుబడి నాణ్యతను తగ్గిస్తున్నాయి. అయితే అంతకంటే పెద్ద శత్రువు ఎవరో తెలుసా? పంటలకు వచ్చే తెగులు. అవును, మీరు సరిగ్గా చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా అనేక తెగులు పంట దిగుబడిలో ఇరవై నుంచి నలభై ప్రతిశత నష్టాన్ని కలిగిస్తాయని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ ప్రాణాంతక తెగులు నుండి పంటలను రక్షించడానికి రైతులు వివిధ రకాల శిలీంద్ర నాశకాలను ఉపయోగిస్తారు. ప్రపంచంలో ఈ శిలీంద్ర నాశకాలలో అత్యంత ప్రభావవంతమైన రసాయనిక వర్గం ట్రయజోల్స్. ట్రయజోల్స్ ఉత్పత్తిలో గోద్రేజ్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. Adi Godrej Centre for Chemical Research and Development Centre రైతులకు సేవ చేయడానికి వినూత్న మరియు ప్రపంచ స్థాయి పరిష్కారాలను అభివృద్ధి చేయడంపై దృష్టి పెడుతుంది. సంవత్సరాలుగా భారతదేశంలో పంట సమస్యలకు ఉత్తమ పరిష్కారాలను అందించడానికి మేము మా వంతు కృషి చేస్తూనే ఉన్నాము. గోద్రేజ్ ప్రపంచవ్యాప్తంగా ట్రయజోల్స్ తయారీలో ముందు అంజలో ఉంది. కానీ ట్రయజోల్స్ ప్రత్యేకత ఏమిటి? ఆహార భద్రతకు మరియు ఉత్పత్తుల నాణ్యతకు ముప్పు కలిగించే చాలా పంట తెగులు నుండి అద్భుతమైన రక్షణను అందించడం ట్రయజోల్స్ యొక్క ప్రత్యేకత. ఉదాహరణకు ఇది బూడిద తెగులు, పొడ తెగులు, కాయకుళ్ళుడు, ఫ్రూట్ రాట్, యాపిల్ స్కాబ్ మొదలైన వాటి నుండి సమర్థవంతమైన రక్షణను అందిస్తుంది. అవును, ట్రయజోల్స్ చాలా మంచివి. ట్రయజోల్స్ యొక్క చర్యా విధానం డిమిథైలేషన్ ఇన్హిబిటర్స్ పై ఆధారపడి ఉంటుంది. డిఎంఐలు, డిమిథైలేషన్ ఇన్హిబిటర్స్, విస్తృత చర్యగల శిలీంద్ర నాశకాలు. ఇవి అంతర్వహిక నివారణ మరియు నయం చేయగల సమర్థత కలిగి ఉంటాయి. విత్తనాలు మొలకెత్తిన తరువాత ఫంగల్ కణాలు మరియు అవయవాలను నాశనం చేయడం ద్వారా అవి పనిచేస్తాయి. ఇది అనేక తెగులు నుండి పంటను కాపాడుతుంది. కాబట్టి ఇక్కడ మేము మీకు అందిస్తున్నాము మా triazole titans. Benbo, Control, Lark, Turners, Vaccine, Billiards. Billiards బహుళ విస్తృత చర్యగల శిలీంద్ర నాశిని. ఇది కాయకుళ్ళుడు, బూడిద తెగులు, ఆకు ఎండు తెగులు మరియు ఆకు మాడు తెగులు, అగ్గి తెగులు మరియు పొడ తెగులు వంటి ప్రధాన సూక్ష్మ క్రిముల ద్వారా సంక్రమించే వ్యాధులతో పోరాడుతుంది. బిలియర్డ్స్ యొక్క చర్య విధానం నివారణ, చొచ్చుకొని పోయేతనం మరియు నయం చేయగల సమర్థత కలిగి ఉన్నది. ఇది విస్తృత శ్రేణి చర్యగల శిలీంద్రనాశిని మరియు క్యూఏ ట్రయాజోల్ మొక్కలపై దాడి చేసే ఫంగస్ యొక్క శ్వాసకోశ వ్యవస్థపై దాడి చేస్తాయి. బిలియర్డ్స్ ఎక్కువ కాలం తెగులును సమర్థవంతంగా నియంత్రించగలదు మరియు అధిక నాణ్యత దిగుబడి పొందగలరు. కాబట్టి ప్రియమైన రైతులారా, మీ పంటలను రక్షించడానికి ఉత్తమ ట్రయాజోల్ ఉత్పత్తులను ఉపయోగించండి. గోద్రెజ్ యొక్క ట్రయాజోల్ టైటాన్స్‌ని వాడండి, పంటలను తెగులు నుంచి రక్షించండి.